Hi hello welcome to our channel AA schemes. ఈ వీడియోలో మనం నిరుద్యోగ భృతి మరియు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం అనే పథకాలకు సంబంధించి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్య సమాచారం అయితే వెలువడింది. దాని గురించి తెలుసుకున్నట్లయితే ఇక 2024 నవంబర్ 22న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగ భృతి మరియు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం అనే అంశాలు ప్రధాన చర్చకైతే రావటం అయితే జరిగింది. 71వ మరియు 77వ ప్రశ్నలుగా ఈ అంశాలు సభలో అడగబడ్డాయి. ఈ చర్చల ద్వారా పథకాలకు సంబంధించి మరిన్ని వివరాలు వెలువడే అవకాశం ఉందని మనమైతే తెలుసుకుందాం. నిరుద్యోగ భృతికి సంబంధించి అసెంబ్లీలో వెలువడినటువంటి ముఖ్య అంశాల గురించి తెలుసుకున్నట్లయితే నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని చెప్పటం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి అర్హతలను కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఈ అర్హతలను గురించి మనం తెలుసుకున్నట్లయితే అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు కావాలి, అలాగే నిరుద్యోగ రిజిస్ట్రేషన్ తప్పనిసరి, అలాగే సాధారణంగా 18 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వయస్సు గల అభ్యర్థులు ఇందుకైతే అర్హులనైతే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి ప్రయోజనాల గురించి తీసుకున్నట్లయితే ప్రతి నెల 3000 వరకు నిరుద్యోగ భృతి అందిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రత్యేక శిక్షణ కార్యక్రమాల ద్వారా నైపుణ్యాలను అభివృద్ధి చేయడం కూడా ఈ పథకం యొక్క ప్రయోజనాలని చెప్పడం అయితే జరిగింది. ఇక ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం పథకం గురించి వివరాలు మనం తెలుసుకున్నట్లయితే రాష్ట్రంలోని మహిళలకు ఆర్థిక సహాయంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి అర్హతలు మనం చూసుకున్నట్లయితే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులని, ప్రభుత్వం అందించబోయే స్మార్ట్ కార్డుల ద్వారా ప్రయాణం చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ పథకం యొక్క ప్రయోజనాల గురించి మనం తెలుసుకున్నట్లయితే విద్యార్థినులు, ఉద్యోగినులు మరియు సగటు మహిళ ప్రయాణ ఖర్చులను తగ్గించడం, అలాగే మహిళల రక్షణకు మరింత భద్రత కల్పించడం ఈ పథకానికి సంబంధించి ముఖ్య ఉద్దేశమని, అలాగే ఈ పథకానికి సంబంధించినటువంటి ప్రయోజనాలని ప్రభుత్వం అయితే చెప్పటం అయితే జరిగింది. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ రెండు పథకాల అమలుకు సంబంధించిన ప్రశ్నలు ప్రాధాన్యంగా చర్చించబడ్డాయి. త్వరలోనే ఈ పథకాలకు సంబంధించి విడుదల తేదీలను అలాగే విధి విధానాలను విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.